ప్రత్యక్ష దైవం గోమాత. గోమాత యొక్క పరిరక్షణ మనందరి బాధ్యత. గోమాతను అక్రమంగా వధిస్తున్న, గోమాతను అక్రమ రవాణా చేస్తున్న వారందరిపై విశ్వ హిందూ పరిషత్ ఉక్కుపాదం మోపుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. విశ్వ హిందూ పరిషత్ సైనికులమైన మనం గోవులపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టడానికి నిరంతరం కృషి చేస్తున్నాం. అంతేకాకుండా గోమాత యొక్క విశిష్టతను ఈ ప్రపంచానికి చాటి చెప్పడానికి రాబోయే శ్రావణమాసం శ్రీకృష్ణాష్టమి, విశ్వ హిందూ పరిషత్ స్థాపనా దివాస్, గణపతి నవరాత్రి ఉత్సవాలు, దుర్గా నవరాత్రి ఉత్సవాలు, అంతేకాకుండా ప్రతి ఒక్క దేవాలయంలో, బస్తీలలో, సేవా బస్తీలలో గోమాత పూజలను నిర్వహిద్దాం. గోవు యొక్క విశిష్టతను ఈ ప్రపంచానికి చాటి చెప్పుదాం. అలాగే అజ్ఞానంతో గోవులను గోవధశాలకు అమ్ముతున్నటువంటి రైతులను చైతన్యపరుస్తూ గోవు యొక్క విశిష్టతను, గో ఉత్పత్తుల యొక్క ఉపయోగాలను వారికి తెలియజేస్తూ ఈ గోరక్ష ఉద్యమానికి వారందరినీ కొత్త కార్యకర్తలుగా ఆహ్వానిద్దాం. ముఖ్యంగా యువత అందరికీ గోమాత యొక్క విశిష్టతను తెలియజేస్తూ ఈ గోరక్ష ఉద్యమానికి వారందరినీ ఆహ్వానించడం మనందరి బాధ్యత. గోరక్ష అనేది కేవలం ఒక విభాగం బాధ్యత మాత్రమే కాదు, ప్రతి హిందువు కర్తవ్యం. మనమంతా కలిసికట్టుగా గోమాత సేవలో భాగస్వాములం అవుదాం. జై గోమాత, జై శ్రీరామ్. నమస్కారం. విశ్వ హిందూ పరిషత్ గోరక్ష విభాగం, వరంగల్ మహానగర్.